అసలు లోకంలో అన్నిటికన్నా చాలా గొప్ప గుణం ఏమిటంటే తక్కువ మాట్లాడడం. ఎవరైనా చెప్పినప్పుడు చాలా జాగ్రత్తగా దానిని విని అందులో ఉండేటటువంటి ధర్మాధర్మములను విచారణ చేసి ప్రశాంతంగా నిర్ణయం చేసి మాట్లాడడం. అంతేకాని ఏదో డబ్బాలో గులకరాళ్ళేసి చప్పుడు చేసినట్టు అదే పనిగా అర్థం లేకుండా మాట్లాడకూడదు. అది యువతల వాడికి కూడా ఆలోచన రాకుండా చేసేస్తుంది. అది కొంతమందికి ఉండేటటువంటి బలహీనత. అలా ఉండకూడదు. కాస్త నిశ్శబ్దంగా ఉండడం కూడా జీవితంలో అలవాటు చేసుకోవాలి. మౌనం కూడా అత్యంత అవసరం. మహాస్వామి అంతటి వారు, కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు, ఈ భూమి మీద నడయాడిన అపర శంకరాచార్యుల వారు, త్రికాల వీధి, ఈ శతాబ్దపు నిజమైన సన్యాసి అని కీర్తింపబడిన మహాపురుషులు. త్రేతాయుగంలో ధర్మము అంటే రామచంద్రమూర్తి అయినట్టే కలియుగంలో నిలువెత్తు ధర్మము అంటే సన్యాసాశ్రమంలో చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి. అటువంటి వ్యక్తి ప్రయత్నపూర్వకంగా మౌనవ్రతం చేసేవారు, మాట్లాడేవారు కాదు. కొంతసేపు కంఠానికి విశ్రాంతి ఇవ్వడం, కొంతసేపు మౌనంగా ఉండడం, భూపసభాంతరాళమున పుష్కల వాక్చతురత్వము ఆజి మహాపటుశక్తియున్ యశమునందనురక్తియు ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్. ఒక సభలో మాట్లాడవలసి వచ్చినప్పుడు అనర్గళంగా మాట్లాడడం, మాట్లాడవలసిన అవసరం లేదు అన్నప్పుడు మౌనంగా ఉండగలగడం మనిషికి ఉండవలసినటువంటి లక్షణాలు. అందుకే అసలు వినడము అనేటటువంటిది జీవితంలో ఒక కళ. అసలు వినడానికి మనసు సిద్ధపడడం, ఆర్ద్రతతో విన్న విషయాన్ని అంగీకరించగలగడం, విన్నదాని లోతుపాతుల్ని పరిశీలించి మనిషి యొక్క జీవితంలో ఆ ధర్మాన్ని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చెయ్యడం భగవద్విభూతి. అది అందరికీ వచ్చేటటువంటి విషయం కాదు. అది ఎవరో కొందరికి మాత్రమే మనసుని పట్టుకుంటుంది. పట్టుకుని వారు మాత్రమే జీవితాన్ని మార్చుకుంటారు. ఎన్ని సభలకు వెళ్ళారు, ఎన్ని విన్నారు అన్నదానితో సంబంధం లేదు. వెళ్ళినటువంటి సభలలో ఎన్ ఎంత విషయాన్ని పట్టుకున్నారు అన్నది ప్రధానం. మీరు ఎన్ని సనాతన ధర్మ ప్రచార సభలకు వెళ్ళారు అన్నదానికన్నా, ఒక సభకి ఎంతమంది వచ్చారు అన్నదానికన్నా, వచ్చిన వారిలో ఎంతమంది బొట్టు పెట్టుకుంటారు అన్నది చాలా ప్రధానమైన విషయం. కాబట్టి అనుష్ఠాన పర్యంతంలోకి వచ్చినది ఏదో అది ధర్మం. అనుష్ఠానంలోకి రానిది ధర్మము కాదు. ఆ ధర్మము ప్రచారము చేసే అధికారం అటువంటి వ్యక్తికి అసలు లేనే లేదు. కాబట్టి ధర్మ ప్రచారం అంటే ముందేమిటంటే కనీసం బొట్టు పెట్టుకుని తాను ఉండడం. తనకే బొట్టు లేనివాడు తాను ధర్మం గురించి ఏం మాట్లాడతాడు లోకంలో? సనాతన ధర్మము అంటే కనీస ధర్మాన్నైనా పాటించగలిగినటువంటి మనస్థితి ఏర్పడాలి.